అందరికీ ప్రైజ్ లార్డ్. బళ్ళారికి వచ్చాను, నా భార్యను తీసుకొని వచ్చాను. నా భార్య కడుపులో గడ్డ ఉన్నందువల్ల కర్నూలు హాస్పిటల్లో 10 రోజులు అడ్మిట్ చేశాను, బాగా కాలేదు. ఆదోని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, బాగా కాలేదు. ఆపరేషన్ చేస్తామన్నారు, చేయలేదు. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. నేను నా భార్య తప్ప ఎవరు లేరు. ఈమెను లోపల తీసుకెళ్ళి నన్ను పిలిచారు. అప్పుడు నేను వెళ్ళి అలాగే మోకరించుకొని కన్నీటితో, ప్రభువా మాకు వెనక ముందు ఎవరు లేరు, అయ్యగారు ప్రేయర్ చేసినందువల్ల నా తండ్రి అదే రీతిగా మా మధ్యన ఉండి నా భార్యకు మీరే తోడుగా నీడుగా ఉండి ఏ ఆపరేషన్ లేకుండా నా భార్య తిరిగి బయటికి రావాలని నేను నిన్ను వేడుకొనుచున్నాను తండ్రి అని మొరపెట్టుకున్నందుకు ప్రభు అదే రీతిగా బయటకు తీసుకొని వచ్చాడు. ప్రభుకే మహిమ కలుగును గాక.
ఇప్పుడు మంచిగున్నారా?
మంచిగున్నారమ్మా, లేదమ్మా, దేవుని ముట్టి
ఆపరేషన్ పడలేదు, దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దామా?
భోంచేయాలంటే లేదు, కూర్చొని లేవాలంటే లేస్తే నొప్పి. అట్లాంటిది బళ్ళారిలో తీసుకొచ్చినా అక్కడ బాగైంది.